హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the my show. O G movie day one వచ్చేసి నూట యాభై నాలుగు కోట్లను కలెక్ట్ చేసినట్టు మూవీ టీమ్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేసింది. సో ఈ నూట యాభై నాలుగు కోట్లు అనేది డే వన్ వచ్చేసి, అంటే డే వన్ మాత్రమే కాదు, ప్రీమియర్ షోస్కి ఏవైతే కలెక్షన్స్ వచ్చాయో అవి కూడా కలిపి డే వన్ కలెక్షన్స్ టోటల్గా నూట యాభై నాలుగు కోట్లను అయితే అఫీషియల్గా కలెక్ట్ చేసినట్టు మూవీ టీం అయితే చెప్పింది. అంటే OG మూవీ హిట్ అయిందా లేదా అంటే నూట యాభై నాలుగు కోట్లు అనేది నిజంగా the huge collection అని చెప్పాలి. ఎందుకంటే ఒక సినిమా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతుందంటే విపరీతమైన ప్రమోషన్స్ చేస్తారు అండ్ అలాగే ఇంటర్వ్యూస్ ఇస్తారు. మూవీ టీం ఏదైతే ఉందో ఇలా రకరకాలుగా జనాల్లోకి సినిమాని తీసుకెళ్తారు, అన్ని లాంగ్వేజెస్లో చేస్తారు. సో డే వన్ అనేది ప్రీవియస్గా రిలీజ్ అయిన చాలా సినిమాలకి చాలా హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చాయి. పుష్ప టూ అయితే రెండు వందల తొంభై ఏడు ఎంతో కోట్లను కలెక్ట్ చేసింది. త్రిబుల్ ఆర్ మూవీ కూడా రెండు వందల ముప్పై నాలుగు కోట్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. ఇకపోతే ఈ మూవీకి నూట యాభై నాలుగు కోట్లు వచ్చింది. దాంతో పోలిస్తే తక్కువే కదా అంటే తక్కువే, బట్ OG మూవీకి నూట యాభై నాలుగు కోట్లు డే వన్ రావడం అంటే మాత్రం నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ మూవీ టీం వచ్చేసి ఏ ప్రమోషన్ చేయలేదు, ఎక్కడ ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు, కేవలం మూవీ నుంచి వచ్చిన సాంగ్స్ అండ్ ట్రైలర్ అండ్ గ్లిమ్స్తోనే సినిమాపై భారీ హైప్ తీసుకొచ్చారు. ఆ హైప్తోనే నూట యాభై నాలుగు కోట్లను కలెక్ట్ చేసిందంటే నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. ఏం చేశారు అసలు మూవీకి ప్రమోషన్స్? ఒక కన్సెంట్ ఈవెంట్ ఒకటి పెట్టారు, అది కూడా ట్రైలర్లో అని చెప్పడు, అది కూడా ప్రాపర్గా జరగలేదు. వర్షం వచ్చేసింది అండ్ ట్రైలర్ కూడా రిలీజ్ చేయలేకపోయారు సరిగ్గా. సో ప్రతిదీ కూడా అంటే ముఖ్యంగా ప్రమోషనల్ పరంగా ఏది వర్కౌట్ కాలేదు. కానీ ఈ మూవీపై విపరీతమైన బజ్ ఏర్పడింది, ముఖ్యంగా ఫ్యాన్స్ లో విపరీతమైన క్రేజ్ అయితే ఏర్పడింది. సో దానివల్ల నూట యాభై నాలుగు కోట్లు డే వన్ కలెక్ట్ చేసిందంటే మాత్రం నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. అన్న ప్రీమియర్స్ కి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టారు కదా, దానివల్ల వస్తే దానికేముంది, అందులో గొప్ప ఉందని మీరు అనొచ్చు, చాలా మంది అంటారు. కానీ వాళ్ళకి మాత్రం గుర్తు పెట్టుకోండి, పుష్ప టూకి కూడా దాదాపుగా ఎనిమిది వందలు ప్రీమియర్ టికెట్ అయితే పెట్టారు. ఈ మూవీకి వచ్చేసి తెలంగాణలో ఎనిమిది వందలు పెడితే ఏపీలో థౌసండ్ రూపీస్ పెట్టారు. ఒక టూ హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా. సో ఒక టూ హండ్రెడ్ రూపీస్ కి అంత మార్జిన్ డిఫరెన్స్ అయితే ఉండదు. ఇకపోతే ప్రీమియర్స్ కి కేవలం ఇరవై రెండు కోట్లు మాత్రమే వచ్చింది. అంటే మిగతా వన్ థర్టీ క్రోర్స్ అనేది డే వన్ లో వచ్చినట్టు, టోటల్ గా వన్ ఫిఫ్టీ ఫోర్ అయింది. సో ప్రీమియర్ పరంగా చూసుకుంటే, ఓన్లీ ప్రీమియర్స్ పరంగా చూసుకుంటే still now O G the number one స్థానంలో ఉందని చెప్పాలి. ఎందుకంటే పుష్పకి ట్వంటీ టూ క్రోర్స్ అయితే రాలేదు ప్రీమియర్స్ లో. నాకు తెలిసి పుష్ప టూకి ప్రీమియర్స్ ద్వారా పదకొండు నుంచి పన్నెండు కోట్ల మధ్యలో కలెక్షన్స్ మాత్రమే వచ్చాయి. సో దాన్ని బట్టి పోల్చుకుంటే ఓజీకి ఇరవై రెండు కోట్లు వచ్చింది, అంటే డబుల్ వచ్చింది. సో ప్రీమియర్స్ పరంగా చూసుకున్నా సరే the huge success అని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మూవీ అన్ని లాంగ్వేజెస్ లో గ్రాండ్ గా రిలీజ్ కాలేదు, ఓన్లీ తెలుగులోనే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న క్రేజ్ వల్ల ఈ కలెక్షన్స్ అయితే వచ్చాయని చెప్పాలి. దీనికి కూడా చాలా మంది ఏడుస్తున్నారు, నూట యాభై నాలుగు కోట్లు ఎక్కడ కలెక్ట్ చేసేసింది, ఫేక్ కలెక్షన్స్ అని కొందరు, కావాలనే ఎక్కువ కలెక్షన్స్ చెప్పుకుంటున్నారు అని చెప్పి కొందరు. ఎందుకు చెప్పుకుంటారు అయ్యా, మామూలుగా ఒకసారి ఆలోచించండి, రాని కలెక్షన్స్ ఎవరైనా చెప్పుకుంటారా? సో ఇంతకు ముందు నాగవంశీ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మేము కావాలని హీరో ఫ్యాన్స్ యాపింగ్ చేయడానికి కొన్ని ఫేక్ కలెక్షన్స్ అయితే వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. బట్ అందరూ అలా చేస్తారని కాదు కదా, డివివి ప్రొడక్షన్స్ వాళ్ళు మ్యాక్సిమం కలెక్షన్స్ అనేది వేయడానికి కూడా ఇష్టపడరు. బట్ వచ్చాయి, ఈ మూవీకి వచ్చాయి కాబట్టి ఫ్యాన్స్ లోని ఉత్సాహాన్ని నింపడానికి అఫీషియల్ పోస్ట్ అయితే వేస్తారు. దాన్ని కూడా ఫేక్ అంటున్నారు. నూట యాభై నాలుగు కోట్లు కలెక్ట్ చేయదా? ఎంత భారీ హైప్తో రిలీజ్ అయింది మూవీ.
ఒక ప్రమోషన్ లేదు, మీడియాకి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు, ఒక ఆడియో ఫంక్షన్ జరగలేదు. కానీ టికెట్లు ఎలా బుక్ అయ్యాయి ఒకసారి చూసుకోండి. మీరు కూడా కావాల్సితే మూవీ టికెట్స్ బుక్ చేసుకునే ప్రతి యాప్ ఓపెన్ చేసి చూడండి, విపరీతమైన బుకింగ్స్ జరిగాయి. స్టిల్ ఇప్పటికీ కూడా జరుగుతున్నాయి. అంటే సినిమా ఆ వైబ్ ని క్రియేట్ చేసుకుంది. చూసిన ప్రతి ఒక్కరు బాగుందని అంటున్నారు కదా. OG మూవీకి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ క్రోర్స్ అనేది కలెక్ట్ చేస్తే మూవీ అనేది సక్సెస్ అయినట్టు అండ్ హిట్ అయినట్టు. డే వన్ నూట యాభై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది కాబట్టి అబ్సల్యూట్లీ ఒక టూ త్రీ డేస్ లో మూవీ అనేది బ్రేక్ ఈవెన్ ఖచ్చితంగా అయిపోతుంది. త్రీ డేస్ కూడా అవసరం లేదు, నాకు తెలిసి సండే కల్లా మూవీ బ్రేక్ ఈవెన్ లోకి వచ్చేస్తుంది, బ్లాక్ బస్టర్ హిట్ కింద నిలిచిపోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఒకటి, మెజారిటీ ఆఫ్ the collections అనేవి తెలుగు నుంచే వచ్చాయి, అదర్ లాంగ్వేజెస్ లో చాలా తక్కువ వచ్చాయి. ఒక్కొక్క ఇండస్ట్రీ నుంచి కలెక్షన్ చూస్తే ఇరవై లక్షలు, ముప్పై ఐదు లక్షలు, హిందీలో ఒక సెవెంటీ వన్ ల్యాక్స్ అంతా వచ్చాయి. బట్ ఇంకొక విషయం ఏంటంటే హిందీలో థియేటర్స్ డే టూ నుంచి ఇంప్రూవ్ చేశారని న్యూస్ అయితే వస్తుంది. థియేటర్స్ పెంచారు, పెరుగుతున్నాయి. మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవడంతో అక్కడ ఆడియన్స్ లో కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఒక క్రేజ్ అయితే ఉంది. అండ్ ముఖ్యంగా డైరెక్టర్ సాహో మూవీతో నార్త్ లో కూడా అక్కడ ఆడియన్స్ అందరికీ కూడా సుపరిచితమే. సో ఈ విధంగా కూడా సినిమాపై ఒక బజ్ అయితే ఏర్పడింది. థియేటర్స్ పెరుగుతున్నాయి, కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా హిందీ నెట్ లో పెరిగే అవకాశం ఉంది. బట్ ఓకే, ఓవరాల్ గా మూవీ అనేది త్రీ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా కోరుకునేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎన్నో కోట్లు కలెక్ట్ చేసేయాలని కాదు, సినిమా హిట్ అవ్వాలి, ఆడియన్స్ కి నచ్చాలి, ఒక మంచి పేరు రావాలి అని కోరుకుంటారు. అబ్సల్యూట్లీ సినిమా మంచి హిట్ అయింది, ఈజీగా బ్రేక్ ఈవెన్ అవుతుంది, బ్లాక్ బాస్టర్ సినిమా కింద ఉంటుంది. ముఖ్యంగా ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు అయితే గ్యాంగ్స్టర్ కింద అదరగొట్టేశారు. ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడే కాదు, ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత కూడా ఒక గ్యాంగ్స్టర్ సినిమా మంచిది చెప్పండి రా అంటే అందరూ చెప్పే సినిమా OG. ముఖ్యంగా తమన్కి అయితే పూజలు చేస్తున్నారు, సన్మానాలు చేస్తున్నారు, ఫోటో పెట్టి రకరకాలుగా చేస్తున్నారు, గుడి కడతాం అంటున్నారు. తమన్ కొట్టిన మ్యూజిక్ కి ఒక్కొక్కరి మైండ్లు దొబ్బేసే స్పీకర్లు అయితే బద్దలైపోతున్నాయి థియేటర్లో. నాకు కూడా అలాగే అనిపించింది, టూ టైమ్స్ చూసా. ఓకే, ఇవన్నీ కూడా సినిమాకి ఒక పాజిటివ్ వైబ్ని అయితే తీసుకొస్తాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నుంచి ఫ్యాన్స్ ఏదైతే ఆశించారో సుజిత్ గారు, తమన్ గారు, ఓల్డ్ మూవీ టీమ్ అది ఇచ్చారనే చెప్పాలి. మీ అందరికీ కూడా వాళ్ళ గుండెల్లో ఫ్యాన్స్ అయితే గుడి కట్టేస్తారు, అసలు ఎటువంటి డౌట్ లేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అండ్ ఈ మూవీ ఓవరాల్ గా ఎంత కలెక్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.